Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు పెసరపప్పు చారు చేసుకుంటున్నానండి. దానికోసం ఒక కప్పున్నర పెసరపప్పు తీసుకున్నాను. ఇది క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. నేను వాష్ చేసేసుకుంటున్నాను. ఒకటికి 3 సార్లు కడుక్కోవాలండి. బాగా కడిగేసుకొని ఇప్పుడు దీనిలో నేను ఇక చూడండి ఇలా ఉండాలి, బాగా కలిపేసుకోవాలి. దీనిలో నేను 5 మిర్చి అలాగే ఒక పెద్ద టమాటా వేసుకుంటున్నాను. దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నానండి టీ కప్తో. ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ నేను పప్పు కూడా చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి పచ్చి పెసలతో. దీనిలో ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్కి ఒక 5 విజిల్స్ వచ్చేలా పెట్టేసుకోవాలి. నేను కారం యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు విజిల్స్ అన్నీ అయిపోయాయండి. తీసి చూశాను, చూడండి బాగా ఉడికిపోయింది కదా పప్పు. వాటర్ అనేది లేకుండా మొత్తం ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు నేను వెనిపేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ పప్పు చారుకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. దీనిలో నేను ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను మిర్చి యాడ్ చేసుకున్నాను కదా, ఒక 5 సరిపోయిద్ది. నేను ఒక నలుగురికి సరిపోయేలాగా చేసుకుంటున్నానండి చారు. ఒకసారి కారం వేసుకొని బాగా ఎనిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇంత బాగా కలిపేసుకొని ఆ రసం అంతా దీనిలో వేసేసుకోవాలి. ఒక 1 అవర్ నానబెట్టానండి నేను చింతపండు. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ చారు బాగా మరిగేలాగా మరిగించుకోవాలి. చూడండి, నేను మళ్ళీ దీనిలో కొంచెం సరిపోలేదు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు చూసి వేసుకోండి, ఇప్పుడే వేసుకోవాలి. సో ఇప్పుడే వేసేసుకున్నాను నేను. ఇప్పుడు పక్కన పోపు కోసం నేను వేరే గిన్నె పెట్టేసుకున్నాను. దానిలో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి ఒక 3 వేసుకున్నాను. పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దీనిలో నేను 5 వెల్లుల్లి రెబ్బలు అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇదేనండి టేస్ట్. పప్పుచారుకైనా ఏ పప్పుచారుకైనా మెయిన్ వెల్లుల్లిపాయ ఉల్లిపాయ ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. నేను ఆయిల్లోనే వేయించేసుకుంటాను ఏ పప్పుచారు చేసినా, నాకు చాలా ఇష్టం. ఇలా వేసుకుంటేనే ఆ స్మెల్ అనేది బాగుంటుంది, తినటానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. దీనిలోనే కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. పక్కన చారు కూడా మరిగిపోయింది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, బాగా మరిగిపోయింది చారు. ఇది కూడా ఫ్రై అవ్వాలి. నేను లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నా, హైలో పెడితే మాడిపోయిద్ది తాలింపు అనేసి నేను లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ పక్కన తాలింపు కూడా అయిపోవచ్చింది, ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్. ఇప్పుడు ఈ పప్పుచారు అంతా దీనిలో వేసేసుకోవటమే. పెసరపప్పు చారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.